Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా ధరలు అలాగే కలికిరి టమోటా ధరలు మొత్తం వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ దిగుమతి నలభై తొమ్మిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Forty nine thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక నిన్న ధరలే వెళ్తున్నాయినా పెద్దగా మార్పు ఏం లేదు. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. Anantapur second quality రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక ఈరోజు ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Four thirty rupees Anantapuram tomato top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కలికిరిలో చూసుకుంటున్నా ఈరోజు అయితే అర్ధ భాగం పైన అన్ క్వాలిటీలు అయితే రావడం జరిగింది. ఈ మచ్చకాయలు కానీ సెకండ్ క్వాలిటీలు, మిక్సింగ్ కాయలు, గొజ్జులు ఇవైతే చాలా రావడం జరిగింది అయితే ఈరోజు. అందుకే ధర అయితే తగ్గిందిన. ఉంటే క్వాలిటీలో ఏమైనా ఉంటే ఉండే వాటికి మూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ పడింది. మూడు వందల నుంచి మూడు ఇరవై, మూడు పది ఇట్లా అయితే సూపర్ టాప్లు అయితే పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ అంతా కలికిరిలో నూట యాభై రూపాయల నుంచి మూడు వందల లోపలైతే జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.